హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. ఈరోజు నేను వంట చేయకుండా వంట చేసుకుని తింటే కమ్మటి రుచి ఎలా ఉంటుందో అంతకన్నా కమ్మనైనటువంటి మన తెలుగు పద్యం మీకు వినిపించాలనుకుంటున్నాను. అయితే దానికి బదులుగా ఎందుకు అలా అన్నానంటే, నాకు ఏదైనా మంచి ఏదైనా తెలుసుకుంటే అది అందరితో షేర్ చేసుకోవాలని ఉంటుంది, చెప్పేయాలని ఉంటుంది. బట్ వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు కదా, వాళ్ళు కూడా వినొచ్చు కదా, వాళ్ళు కూడా చదవచ్చు కదా, చదివితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అన్న ఒక ఇంపల్సివ్నెస్ అంటారు కదా, తొందరగా చెప్పేయాలని ఉంటుంది. ఈ మధ్య నాకు తెలుగు భాష అంటే చాలా అభిమానం అండి. ఇప్పుడు నేను చేసే వీడియోలో ఎంతమందికి తెలుగు భాష అంటే ఇష్టం ఉంది అదొక ప్రశ్న. నెక్స్ట్, తెలుగు భాషలో ఎంతో మంచి సాహిత్యం ఉంది మనకి. అంత మంచి సాహిత్యం, అంత గొప్ప కవులు, అంత గొప్ప కవిత్వం మన తెలుగులో ఉందండి. అది ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియం అయిపోయి సెకండ్ లాంగ్వేజ్ కూడా హిందీ చదువుకునే వాళ్ళకైతే అసలు చాలామందికి తెలుగు రాదు. అందుకని అందరూ చాలా 40s దాటిన వాళ్ళకైతే 40+ వాళ్ళందరికీ మన సాహిత్యం, మన కవిత్వం అందరూ తెలుస్తారు. శ్రీశ్రీ గారు, కృష్ణశాస్త్రి గారు, బాలగంగాధర్ తిలక్ వీళ్ళందరూ మీ అందరికీ తెలుస్తారు అనుకుంటున్నాను. ఆ తర్వాత జనరేషన్ వాళ్ళకి ఇంకా కొంతమందికి, చాలామందికి ఇంకా ఈ స్టడీస్లో చాలామంది సెకండ్ లాంగ్వేజ్ హిందీ అది తీసుకోవడం వల్ల వాళ్ళకి తెలుగు ఎక్కువ తెలియదు అని నేను అనుకుంటున్నాను. లేదా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఎవరికైనా బాగా ఇష్టం ఉండి వాళ్ళ ద్వారా వీళ్ళకి వచ్చి ఉంటే చాలా సంతోషం. లేకపోతే మాత్రం నేను మీకు చెప్పాలి, ప్లీజ్ దయచేసి మన తెలుగు సాహిత్యాన్ని ఒకసారి చూడండి. చూసి ఎంత అద్భుతమైన కవులు ఉన్నారో ఒకసారి మీరు మొదలు పెట్టారు అనుకోండి, ఆ రుచి తెలిస్తే ఇంకా అసలు వదలరు. ఇంకా అసలు ఇప్పుడు సినిమా చూసి, మంచి కొత్త సినిమా చూసి ఎంత ఎంజాయ్ చేస్తారో, నచ్చిన ఇష్టమైన ఫుడ్ తిని ఎంత ఎంజాయ్ చేస్తారో, ఎక్కడికైనా మంచి సైట్ సీయింగ్ చూసి ఎంత ఎంజాయ్ చేస్తారో, అంతకన్నా ఎక్కువ ఈ పుస్తకం చదివి మీరు ఆనందపడతారు. అందుకని గుర్రం జాషువా గారని ఆయన పద్మభూషణ్ 1970లో ఆయనకి పద్మభూషణ్ కూడా ఇచ్చారు. చాలా గొప్ప కవి మన తెలుగులో. ఆయన రాసిన కొన్ని పుస్తకాల్లో గబ్బిలం అని, ఫిరదౌసి అని కొన్ని పుస్తకాలు రాశారు ఆయన. అందులో శిశువు మీద కొన్ని పద్యాలు చెప్పారు. అంటే అమ్మ కడుపులో ఉన్న బుజ్జివాడు, చిన్న శిశువు కడుపులో ఉండి ఎలా ఉంటాడు, బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటాడు. అస్సలు చదువుతుంటే అవును కదా, నిజమే కదా, అక్షర సత్యాలండి అవన్నీ మనం అనుభూతి చేసినవే. ఆ చంటి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని చూస్తాము, రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళలో మార్పు చూస్తాము. అదంతటిని అంత చక్కగా ఆయన అలా అక్షరాల రూపంలో అలా మలిస్తే ఆ పద్యం చదివినప్పుడు ఎంత ఆనందం అనిపించిందో. ఆ పద్యాన్ని ఇంకా ఎలాగైనా చెప్పేయాలి నా వ్యూయర్స్ అందరికీ, తెలుగు పద్యాన్ని మీకు ఆ రుచి చూపించాలని అనుకుంటున్నాను.
అందుకని ఆ పుట్టిన తర్వాత శిశువు చేసేవన్నీ మాట. నాకు కంఠస్థ రాదు ఈ పద్యం, అందుకని చూసి చదువుతాను. ఏమైనా తప్పులున్నా కూడా ఏమనుకోద్దు, ఎందుకంటే పద్యాలు వేరు కదా, మాటలు వేరు. అమ్మ బొజ్జలో ఉన్నప్పుడు, అమ్మ పొట్టలో ఉన్నప్పుడు ఆ చిన్న శిశువు ఎలా ఉంటాడు? నవమాసములు భోజనము నేరమెరుగక పయనించు పురిటింటి బాటసారి. పొట్టలో 9 మాసాలు భోజనం నీళ్లు ఏమీ ఉండవట. పురిటింటి బాటసారి చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గుణుండు. ఆ చిమ్మ చీకట్లో ఆ శిశువు పడే బాధ మనకు తెలీదు. మన సంతోషమే మనకి తెలుస్తుంది కానీ అది మనకి తెలియదు కదా. దాని గురించి మనం ఎప్పుడు ఎక్కువ ఆలోచించాం. నును చెక్కిలుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర మధురధార లన్నంబుగా తెచ్చుకున్న అతిథి. ఆ అతిథికి, అప్పుడే పుట్టిన అతిథికి మనం ఏమి చేసి పెట్టక్కర్లేదు, వాడితో పాటే ఆ తల్లి పాలు కూడా తనే తెచ్చుకుంటాడు. అక్షయంబైన మాతృక్షీర మధుధార లన్నంబుగా తెచ్చుకున్న యతిథి. బట్టకట్టడు బిడియాన బట్టువడడు దారుణీ పాఠశాలలో చేరినాడు. కానీ వారమాయనో లేదో మా ప్రకృతికాంత తరపియున్నది వీనికి ఆకలియు నిద్ర. ఓ వారం రోజులు అవగానే మెల్లిగా అన్నీ నేర్చేసుకుంటాడు. ఆకలిస్తే ఏడవడం, నిద్ర వస్తే టక్కన కళ్ళు మూసుకు పడుకుని పోవడం, మళ్ళీ పొట్టలో ఆకలేయగానే గంట కొట్టినట్టు ఎవరో చెప్పినట్టు టక్కన లేచి ఏడవడం, ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా ఏడిచి తన భాషలో చెప్పడం, అన్ని తెలివితేటలు నేర్చేసుకుంటాడు ఒక వారం రోజులు. ఎందుకంటే ప్రకృతే నేర్పిస్తుంది అని. ఈసారి మళ్ళీ కొంచెం బాగా చదవడానికి ప్రయత్నిస్తాను. మీకు కొంచెం అర్థమైంది కదా, అందరికీ అర్థమవుతుందండి. నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గుణుండు. నును చెక్కిళ్ళ బోసినోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర మధుధార లన్నంబుగా తెచ్చుకున్న అతిథి. ఈ అతిథి తనతో పాటు తనే తెచ్చుకుంటాడు, మనం ఏం ప్రత్యేకించి తయారు చేయక్కర్లేదు. బట్టకట్టడు బిడియాన బట్టువడడు దారుణీ పాఠశాలలో చేరినాడు. కానీ వారమాయనో లేదో మా ప్రకృతికాంత తనకి తెరపియున్నది వీనికి ఆకలియు నిద్ర. వారమాయనో లేదో మా ప్రకృతికాంత తరపియున్నది వీనికి ఆకలియు నిద్ర. ఇవి రెండు పద్యాలండి. ముందు ఈ రెండు పద్యాలు విని మీరు ఆస్వాదించి ఆనందించి మీకు నచ్చింది అంటే మిగతా రెండు పద్యాలు కూడా మిగతా ఉన్నాయి, అది కూడా చదువుదాం.
ఎంత బాగున్నాయండి అసలు. ఇంతకన్నా ఆ పొట్టలో ఉన్న ఆ శిశువు గురించి, బయటికి రాగానే వాడు చేసే విధి గురించి ఎవరండి వేరేగా చెప్పగలరు? ఏం అద్భుతం అండి. మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలని త్యాగరాజు గారు ఆ రోజు ఏనాడు ఏ శతాబ్దంలో చెప్పారో చూడండి. అంతా మన ఆంధ్రదేశంలో ఉందండి. మనం దాన్ని ఇక్కడ ఈ విషయంలో తప్పకుండా నేను చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. ఇక్కడ స్కూళ్ళల్లో ఉన్నది మనకి అక్కడ లేనిది, మన దేశంలో భారతదేశంలో లేనిది నేనైతే బాగా గమనించిన విషయం అయితే ఒకటి ఉందండి. ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలందరికీ ఎలిమెంటరీ స్కూల్ నుంచి బాగా బుక్ రీడింగ్, లైబ్రరీ పుస్తకాలు, బుక్ రీడింగ్ బాగా అలవాటు చేస్తారు. అంతకన్నా ముందు మనమే వెళ్ళి పిల్లల కోసం లైబ్రరీకి వెళ్ళి బుక్స్ అన్నీ తెచ్చుకుంటాం. అలా పుస్తకాలు చదవడం వాళ్ళకి అలవాటు అవుతుంది. మనం కూడా చిన్నప్పుడు వాళ్ళకి చదివి పెడతాం. స్కూల్లో, ముఖ్యంగా స్కూల్లో వాళ్ళని ఎంత ఎంకరేజ్ చేస్తారంటే ఆ రీడింగ్, సమ్మర్ రీడింగ్ ప్రత్యేకించి మళ్ళీ పెట్టి లైబ్రరీ వాళ్ళు కాంపిటీషన్స్ పెట్టి, స్కూల్లో కూడా రీడింగ్ కాంపిటీషన్స్ పెట్టి, మా అబ్బాయి ఒకసారి చేశాడు. అలాంటివన్నీ ఎంత బాగుంటాయండి. దానివల్ల పిల్లలకి ఎన్ని విషయాలు వాళ్ళు తెలుసుకోగలుగుతారు, ఎన్ని పుస్తకాలు చదువుతారు. అది కాకుండా వాళ్ళు చదివిన ఫిక్షనే అవి అన్నీ పెద్ద పెద్ద క్లాసిక్స్ గ్రంథాలు, గొప్పవి ఏమేం కాదు, అన్ని రకాల ఫిక్షన్స్, అన్ని రకాల మనకి ఇండియాలో సాంఘిక నవల్లాగా ఇక్కడ అన్ని రకాల కథలు, నవల్స్ అన్నీ ఇచ్చి చదవమని, దాని గురించి మళ్ళీ రాయమని, దాని గురించి మాట్లాడమని, మళ్ళీ బ్యాటిల్ ఆఫ్ the books అని ఒకటి పెడతారు. స్కూల్లో కాంపిటీషన్ ఉంటుంది. ఆ బ్యాటిల్ ఆఫ్ the బుక్స్కి ఆ పుస్తకాలు ప్రత్యేకించి కొన్ని పుస్తకాలు ఏవో చెప్తారు లిస్టు. ఆ ఏడాదంతా పిల్లలు ఆ పుస్తకాలు చదివి దాని మీద అడిగిన క్వశ్చన్స్ అన్నీ వాళ్ళు క్విజ్ లాగా అన్నీ చెప్తారు. ఎంత బాగుందండి. ఒక పుస్తకం చదివితే దాన్ని గుర్తుపెట్టుకోవడం, మళ్ళీ దాన్ని చెప్పడం, ఇంక జీవితంలో మర్చిపోవడం ఉండదు కదా. ఇలా చదువుతూ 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 స్కూల్ 12th grade దాకా వాళ్ళు అలా పుస్తకాలు చదువుతూనే ఉంటారు. మంచి మంచి కొత్తగా రిలీజ్ అయిన పుస్తకాలు కొనుక్కుంటారు. అంతకు ముందున్న లైబ్రరీలో బుక్స్ అన్నీ తెచ్చుకుని చదువుతారు. ఇలాంటిది మనకి లేదు కదండి. అందుకని మన సాహిత్యం, అందుకే వాళ్ళు అన్ని సాహిత్యాలతో వాళ్ళకి పరిచయం ఉంటుంది, వాళ్ళు అన్నీ చదవగలరు. లేకపోతే ఫిలాసఫీ చదువుతారు, ఎవరికి ఏది నచ్చితే అది. అలా చదవడం చదవడం వల్ల వాళ్ళకు ఒక అభిరుచి ఏర్పడుతుంది కదా. దానివల్ల వాళ్ళ అభిరుచి తగినట్టు వాళ్ళు పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. అది వాళ్ళ జీవితంలో ఒక భాగం అయిపోతుంది. మా చిన్న బాబు బాగా చదివాడు, చాలా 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 ఎక్కువ చదువుతాడు వాడు. దానివల్ల చాలా అన్ని ప్రపంచ సాహిత్యం అంతా తెలుస్తుంది వాళ్ళకి. ఎంత బాగుంది కదండి. ఇది కూడా మనకు వస్తే బాగుండు. అంటే నేను 25 ఏళ్ళు అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. ఇప్పుడు అక్కడ స్కూల్స్ ఎలా ఉన్నాయో, అక్కడ లైబ్రరీ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో నాకు అంత బాగా తెలీదు. నిజంగా వాళ్ళు ఎంకరేజ్ చేసి మన సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యాన్ని పిల్లలందరికీ నేర్పించి ఫలానా కవుల పుస్తకాలు చదవండి అని చెప్పి వాళ్ళకి మార్గం చూపించే జరుగుతుంటే అలాంటిది నిజంగా చాలా సంతోషమైన విషయం అన్నమాట. అది ఎప్పుడు అక్కడ లేదు, ఇక్కడ ఉంది, అదొక్కటే నేను ఎక్కువ బాధపడుతుంటాను. పుస్తకాలు, లైబ్రరీస్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలి. అక్కడ మనకి లైబ్రరీస్లో ఉన్నా కూడా ఒకసారి పుస్తకాలన్నీ అంత ఎక్కువ ఉండవు. అవన్నీ అక్కడ బాగా ఇంప్రూవ్ అవ్వాలండి. నేను చదివింది తెలుగు పండిట్ కాదు, నేను చదివింది బీకామే. కానీ నాకు మా అమ్మగారి వల్ల చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం అలవాటైంది. లైబ్రరీకి పంపించి మా నాన్నగారు కూర్చోపెట్టి పక్కన ఉన్న లైబ్రరీలో పుస్తకాలు చదివించడం వల్ల చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు నా ఫేవరెట్ పుస్తకాలు. అలా చదివి చదివి అలా అన్ని పుస్తకాల పట్ల ఆసక్తి కలిగి ఇలాగ కొంత ఈ మంచి కవుల గురించి తెలుసుకుని కొంత కవిత్వం చదవడం జరిగింది. ఇంకా ఎన్నో పెద్ద పెద్ద గ్రంథాలు అవి ఏమీ చదవలేదు. ఇంకా అవన్నీ కూడా చదివితే ఎంత బాగుండు. ఇంకా చాలా చదవాల్సిన పుస్తకాల లిస్టు చాలా ఉంది. ఇవాళ మీకు ఈ పద్యాలు రెండు వినిపించాను. నేను ముందు చాలా ఆనందపడిపోతున్నాను. తప్పకుండా మీకు నచ్చుతుందని. ప్లీజ్ మీరు దీనికి రెస్పాండ్ అవ్వండి. ఎంతమంది వింటారో ప్లీజ్ వినండి, స్కిప్ చేసేయకండి. తెలుగు పద్యం ఏదో చదువుతున్నారు అని స్కిప్ చేసేయకండి ప్లీజ్. ఎందుకంటే చాలామందికి తెలియని వాళ్ళకి చెప్పాలన్నదే నా తాపత్రయం. దీన్ని స్కిప్ చేసేసి మీరు ఏముందిలే అని చూడడం మానేయకండి. మీరు తెలుసుకున్నారంటే మీరు వదలరు. ఈ పుస్తకం ఎక్కడుంది, రచయిత ఎవరు, మీరే సెర్చ్ చేసి సెర్చ్ చేసి మరీ తెప్పించుకుంటారు. తప్పకుండా మీరు ఈ రెండు పద్యాలని విని ఆనందిస్తారని, నాకు నచ్చిన పద్యాలన్నింటినీ మీకు పరిచయం చేయాలని నేను డిసైడ్ అయిపోయాను. కవితల్ని నావి కాదండి, నావి కూడా ఉన్నాయి కానీ భయపడతారేమో, నావి కాదు, మహానుభావుల కవితలు కొన్ని నాకు బాగా నచ్చినవి మీకు పరిచయం చేస్తాను. మళ్ళీ తొందరలోనే ఉందండి.